నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి నడింపాలెం విలేజ్ అండి, ప్రత్తిపాడు. నడింపాలెం విలేజ్, ప్రత్తిపాడు అండి, గుంటూరు జిల్లా. చూడొచ్చండి. ఇది టోటల్గా 760 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ల్యాండ్ మొత్తం ఇది టోటల్గా 760 స్క్వేర్ యార్డ్స్. ఇది 3 బిట్లుగా ఉందండి. ఈ ప్లాట్ నెంబర్ వచ్చేసి 23, 24 అండ్ 32 అండి. చూడొచ్చు, ఏరియా చూడొచ్చు. అది ల్యాండ్ ఏరియా మొత్తం 760 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి 29 లక్షలండి. ప్రైస్ వచ్చేసి 29 లక్షలండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి.